హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీకు ఈరోజు వెజ్ మంచూరియా తయారు చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇందులో అరకిలో క్యాబేజీ, నాలుగు క్యారెట్లు తురుముకొని పెట్టుకున్నా. ఇలా తయారు చేయాలి మీకు చూపిస్తా.
అందులో మైదా, కార్న్ఫ్లవర్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. దాన్ని రౌండ్గా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. అప్పుడు వేడైనాక బాల్స్ అనేవి అట్లా వేసేయాలి. లో ఫ్లేమ్ మీద వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూసుకోవాలి రెడ్గా అయ్యేంత వరకు. కాలినాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి, లేకపోతే లోపల పచ్చిగా ఉంటుంది. ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఒకటి మా పాప తిని చూసింది, బాగుంది కాలింది అన్నది లోపల. ఇంకో కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. ఒక టూ మినిట్సే, ఎక్కువ వద్దు. అందులో టమాటా సాస్, కొంచెం సోయా సాస్, కొన్ని వాటర్ పోసుకొని అందులో కొంచెం కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి మాడకుండా. మిక్స్ అయినాక కొంచెం ఉడకనిద్దాం ఒక ఫైవ్ మినిట్స్. ఉడకనిచ్చినాక అందులో మంచూరియాలు వేసుకుందాము. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేదాకా, కొంచెం అవి క్రిస్పీగా ఉంటాయి కదా, కొంచెం మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే కలుపుతుండాలి. మా మమ్మీ కొంచెం టేస్ట్ చూస్తుంది, కారం సరిపోయిందా లేదా అని. సరిపోయిందంట, బాగుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కొంచెం కలుపుకొని సర్వ్. మా పాప టేస్ట్ చూసింది, ఇక మా చిన్న పాప కూడా టేస్ట్ చూస్తుంది. మీరు కూడా పిల్లలకి చేసి పెట్టండి, బాగుంటుంది, నచ్చుతుంది. మీరు కూడా ఇలా వండుకొని రెసిపీ, మీకు ఏం రెసిపీ కావాలో చెప్పండి, వండి పెడతాను.